Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. దేవుడా, నిషిక పిన్ని వాళ్ళు చెప్పినట్టు అలా జరగకూడదు, సురేష్ అక్కడ ఉండకూడదు అని చెప్పేసి కౌశికి మనసులో అనుకొని కార్ తీస్తుండగా వదిన మేము కూడా వస్తామని చెప్పేసి జగదాత్రి కేదార్ కూడా కౌశిక్తో వెళ్తూ ఉంటారు. మరోవైపేమో సురేష్ దివ్యాంకను కలవడానికి వస్తాడు. ఏమైంది మేడం, ఎందుకంత సడన్గా ఫోన్ చేశారు, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటాడు. పైకి ఏం లేనట్టు ప్రేమ లేనట్టుగా అనిపిస్తావు కానీ ఎమోషన్లో మాత్రం నేనంటే చాలా ఇష్టం సురేష్ గారు అని చెప్పేసి ఈ విధంగా దివ్యాంక అంటుండగా, దివ్యాంక గారు ఏం జరిగిందో చెప్పండి, అసలు సడన్గా మీరు నాకు కాల్ ఎందుకు చేశారు అని చెప్పేసి సురేష్ అడుగుతూ ఉంటాడు. నా నేనంటే నీకు చాలా ఇష్టం సురేష్, ఎందుకంటే ఇలా కాల్ చేశానో లేదో నువ్వు అలా వచ్చావు, I love you అని చెప్పేసి అలా హగ్ చేసుకుంటుండగా అదే సమయానికి కార్లో నుంచి కౌశికి జగదాత్రి కేదార్ దిగుతారు. ఇక ఒక్కసారిగా ఆ సీన్ చూసిన కౌశికి చాలా అప్సెట్ అయిపోతుంది. వెంటనే దివ్యాంక అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఓ, ఇక్కడికి కూడా వచ్చావా, అయినా మేము సపరేట్గా మాట్లాడుకుంటుంటే మధ్యలో ఇదేంటి గోల అని చెప్పేసి దివ్యాంక అంటూ ఉంటుంది. అసలు మధ్యలో వచ్చింది నువ్వు, మధ్యలో దూరింది నువ్వు, విడగొట్టాలని ప్లాన్ చేసింది నువ్వు అని చెప్పేసి కేదార్ మొత్తం ఇక గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఏదో మీ అక్కను మీ బావను విడగొట్టినట్టుగా నువ్వు నా మీద ఎందుకు అరుస్తున్నావు అని చెప్పేసి ఈ విధంగా దివ్యాంక అంటూ ఉంటుంది. వెంటనే కౌశికి బాధతో నువ్వేదో ఇక నా మీద ఇష్టంతో గుర్తు పెట్టుకున్నావని ఒక పిచ్చిదానిలా నమ్మకంగా ఆలోచించాను, కానీ నువ్వు ఇలా నన్ను నమ్మక ద్రోహం చేసి అనుకోలేదు. ఏదో పిచ్చిదానిలాగా నువ్వు నా మీద ప్రేమ చూపిస్తానా అనుకున్నాను, కానీ ఇలాంటి ఛీ అనడం కూడా వేస్ట్ అనిపించింది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అయినా ఆరు నెలలలో విడాకులు తీసుకునే వాళ్ళు కలిసి ఉంటారని ఎలా అనుకున్నావు కౌశికి, ఎందుకంటే లైఫ్ లాంగ్ మీరు విడిపోయిన తర్వాత ఆరు నెలల్లో మీ మధ్య ప్రేమ వచ్చి మీరు కలుసుకుంటారని ఎలా అనుకున్నా, ఎలాగో మీరు ఇద్దరు విడాకులు తీసుకుంటారు, ఆ తర్వాత సురేష్ నన్నే పెళ్లి చేసుకుంటాడని చెప్పేసి ఈ విధంగా ఇక ఇద్దరు వాదోపంగా ప్రశ్నించుకుంటూ ఉంటారు. అయినా ఇలాంటి చీపుగా ఆలోచించేది నువ్వే, ఎందుకంటే విడగొట్టే ప్లాన్ చేసింది కూడా నువ్వే, ఇక మీ వేషాలు ఏంటో నాకు తెలియదనుకుంటున్నారా అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే దివ్యాంక ఈ విధంగా అంటూ ఉంటుంది, సురేష్ ఏదో నా మీద ప్రేమతో నా దగ్గరికి వస్తే మీ అక్కను మీ బావను విడగొట్టినట్టుగా నాతో ఇలా వాదించి ప్రశ్నిస్తున్నారేంటి అని చెప్పేసి ఈ విధంగా దివ్యాంక అంటుండగా, అప్పుడు వెంటనే జగదాత్రి, మా అన్నయ్య ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఎవరికి ఎవరు ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చారో నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసి ఇక దివ్యాంక చేతిలో ఉన్న ఫోన్ కాస్త జగదాత్రి తీసేసుకుంటుంది. నిషిక మరోవైపు కౌశికి వదిన సురేష్ అన్నయ్య దివ్యాంక చూసి చాలా అప్సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ పెళ్లి రోజు కూడా కార్యక్రమం ఇక్కడే ఆగిపోతుంది. వీళ్ళని వీడగొట్టడానికే కదా దివ్యాంక ద్వారా ఫోన్ చేయించాను అని చెప్పేసి ఈ విధంగా వైజయంతితో అంటూ ఉంటుంది. అవునమ్మి, ఎట్ట అయినా వీళ్ళను వీడగొట్టాలనే కదా ఇలా చేశావని చెప్పేసి ఈ విధంగా ఇక వైజయంతి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, పెళ్లి రోజు చేసుకుంటారా? ఇక యువరాజ్ జైల్లో ఉంటే వీళ్ళు పెళ్లి రోజు జరుపుకుంటుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకనే దివ్యాంకతో ఫోన్ చేసి సురేష్ను అక్కడికి పంపించేలా చేశాను అని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉండగా ఈలోపు జగదాత్రి నిషికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు నిషి అనుకుంటుంది దివ్యాంక ఫోన్ చేసిందని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక సంతోషంతో హలో దివ్యాంక, మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయిందా, వదిన సురేష్ అనే మీద అరిచేసిందా అని చెప్పేసి ఈ విధంగా లడలడా వాగేస్తూ ఉంటుంది. కానీ దివ్యాంక ఫోన్ స్పీకర్లో పెట్టేసరికి ఇక సురేష్ మరోవైపు, కౌశికి మరోవైపు ఇక నిషి మాటలు విని షాక్ అయిపోతారు. తిట్టేసుకున్నారా? అక్కడ మా వదినొచ్చి మా అన్నయ్యను కడిగేసిందా, లేకుంటే ఎంతగానో వద్దని చెప్పినా హ్యాన్వెస్ చేసుకుంటారో, ఇప్పుడు ఎలా హ్యాన్వెస్ చేసుకుంటారో నేను చూస్తానని చెప్పేసి ఈ విధంగా దివ్యాంకతో మాట్లాడుతున్నా అనుకొని ఇక నిషి అంటుండగా అప్పుడు జగదాత్రి వెంటనే
పది నిమిషాల్లో నేను ఇంట్లో ఉంటాను, నువ్వు ఎలా చేస్తావో నేను చూస్తా అని చెప్పేసి విధంగా ఇక జగదాత్రి మాటలు విని నిషి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇది వదిన, సురేష్ అన్నయ్య కాల్ చేస్తే ఇక్కడికి వచ్చారని మీరు అపార్థం చేసుకుంటున్నారు. ఈ కుట్ర అంతా నిషి చేసింది. నిషి దివ్యాంకతో మాట్లాడేటప్పుడు నేను అక్కడ విన్నాను. ఏదో ఒకటి చేస్తుందనుకున్నాను కానీ ఇలా చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే సురేష్ అన్నయ్య ఇంట్లో లేడని తెలిసిన తర్వాత దివ్యాంక మీద అనుమానం వచ్చింది. కాకపోతే నిషి కంపల్సరీ ఇలా చేస్తుందని అనుకున్నాను. సురేష్ అన్నను అపార్థం చేసుకొని నువ్వు సురేష్ అన్నను అవమానించావు. కానీ దీని వెనకాల నిషి కుట్ర ఉందని తెలుసుకోలేకపోయావు. ఈ తోడు దొంగలు కలిసి మీ ఇద్దరిని విడగొట్టాలని ప్లాన్ వేస్తున్నారు అని చెప్పేసి అంటుండగా వెంటనే ఇక కౌశికి కోపంతో దివ్యాంక చెంప పగల కొడుతుంది. ఛీ, నువ్వు ఇలాంటి నీచమైన పనులు చేస్తావనుకోలేదు అని చెప్పేసి అక్కడి నుంచి జగదాత్రి, కేదార్ ఇక ముగ్గురు కలిసి వెళ్తూ ఉంటారు. ఇక సురేష్ కూడా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఛ, అసలు ఈ ప్లాన్ సక్సెస్ చేయాలనుకుంటే ఈ జగదాత్రి అడ్డుపడి ప్లాన్ మొత్తం ఫెయిల్ చేసింది అని చెప్పేసి దివ్యాంక అనుకుంటూ ఉంటుంది. మరోవైపు నిషి కాస్త కంగారు పడిపో, ఇది ఇంట్లో తెలిసింది, కౌశికి వదినకు తెలిసింది, ఇప్పుడు ఎలా ఎంత రియాక్ట్ అవుతుందో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. అత్తి అత్తి అని చెప్పేసి లోపలికి వస్తుంది. ఏమైందమ్మి, ఎందుకంత కంగారు పడుతున్నావు? ఇక మనం వేసిన ప్లాన్ ఆ జగదాత్రికి కౌశికి వదినకు తెలిసిపోయింది, ఇప్పుడు వచ్చి ఎంత రాద్ధాంతం చేస్తారో ఏంటో అని చెప్పేసి అంటుండగా
ఎందుకమ్మి ఇక ఏదైనా ప్లాన్ వేస్తే చూ ఆచి చూసి వేయాలని చెప్పాను కదమ్మి. ఏమో అత్తయ్య, ఇప్పుడు మాత్రం కౌశికి వదినకు తెలిసింది ఎంత కోపంగా రియాక్ట్ అవుతుందో ఏంటో అని చెప్పి అంటుండగా అతి సమయకి నిషి అని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ లోపలికి వస్తుంది. అసలు మీకు ఏ అన్యాయం చేశానని ఇక మమ్మల్ని విడగొట్టాలని ఇలా ప్లాన్ వేస్తున్నారు? అయినా నేను నా తమ్ముడు కోసం ఆలోచించలేదనా, లేకుంటే మేమిద్దరం లైఫ్ లాంగ్ కలవకుండా ఉండాలనా? ఈ ఇంటి కోసం నేను ప్రతి ఒక్కటి చేశాను, అయినా కూడా మీరు నన్ను నా భర్తను విడగొట్టాలని ఇలాంటి కుట్రలు చేస్తూ ఉన్నారా? ఆయనను అపార్థం చేసుకొని నేను ఇక ఏదో అనుమానంతో అలా చేశాను, కానీ మీ వెనకాల ఇంత కుట్ర జరుగుతుందని అనుకోలేదు. నేనేమన్నా ఇక మీకు ఏది చేయకుండా మిమ్మల్ని దూరం పెడుతున్నానా? నా భర్తను దూరం పెట్టుకొని నేను నా కూతురు చాలా చాలా బాధపడుతున్నా, కానీ మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టకుండా ఇక హర్ట్ చేయకుండా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడమా నా తప్పు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు వెంటనే వైజయంతి మనసులో అనుకుంటుంది, అమ్మో అమ్మి సురేష్ వైపు మాట్లాడుతూ ఉంటే అంటే ఇక ఎట్టయినా వాళ్ళిద్దరూ కలుసుకపోతారు, ఇక్కడికి ఈ మాటను స్టాప్ చేయాలి. ఏంటి నిషి, నువ్వు ఏం చేస్తావు? దివ్యాంకకు ఫోన్ చేసావా? అట్టా చేస్తావమ్మి, ఇక నీకు అసలు ఇంత మాత్రం బుద్ధుందా అని చెప్పేసి మాట డైవర్ట్ చేసి నిషి చెంప పగలు కొడుతుంది వైజయంతి. ఇక అందరూ షాకే చూస్తూ ఉంటారు. అత్తయ్య అవునమ్మి, నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు. కౌశికిని సురేష్ ఇక మ్యారేజ్ డే అదే పెళ్లి రోజు జరుపుకుంటుంటే నీకేమైందమ్మి? వాళ్ళు ఏదో సంతోషంగా జరుపుకోవాలనుకున్నారు, అయినా యువరాజు కోసం మనకంటే ఎక్కువ అమ్మే ఆలోచిస్తుంది. అలాంటప్పుడు నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేయడం సానా పొరపాటు. ఇక వదినను క్షమాపణ అడుగు కౌశికిని అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు నిషి కోపంగా జగ జగదాత్రి వైపు చూస్తూ ఉంటుంది. అడుగమ్మి క్షమాపణ అడుగు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సారీ వదిన అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి నిషి వెళ్తుంది. ఇక పొరపాటైందమ్మి, ఏదో అమ్మి తెలియకుండా చేసింది, ఎందుకంటే యువరాజ్ జైల్లో ఉన్నాడు కదా, అట్ట పొరపాటు చేసింది కానీ వేరే ఉద్దేశం లేదమ్మి అని చెప్పేసి వైజయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సారీ సురేష్, నేను తెలియకుండా నిన్ను పొరపాటుగా ఆలోచించాను అని చెప్పేసి అంటుండగా it's okay Kaushiki, నువ్వు సారీ చెప్పని అవసరం లేదు, నన్ను అర్థం చేసుకుంటే చాలు, వేరే వాళ్ళ మాటలు నమ్మి అపార్థం చేసుకోకు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక సరే ఇదంతా వదిలేసేయండి, ఇక దీన్ని మూడ్ని చేంజ్ చేసి మీరు కేక్ కోయాలి వదిన. లేదు జగదాత్రి ప్లీజ్ వదిన, ఇప్పుడు అన్నయ్య మీద ప్రేమ ఉంటే మీరు ఖచ్చితంగా కేక్ కోయాలని చెప్పేసి అంటూ ఉండగా ఈలోపు నిషి రూమ్లోకి వెళ్ళిపోతుంది. అన్ని విసిరి కొడుతూ ఉంటుంది. అమ్మి అమ్మి ఇప్పుడు నేను నేను ఎందుకు కొట్టానో తెలుసా? ఇప్పుడు సురేష్ సపోర్టుగా మాట్లాడుతూ ఉంది కౌశికి, అందుకనే యువరాజు బయటికి రావాలంటే కౌశికి మొక్కి మనకు అండా దండా ఉండాలి, అందుకని అలా మాట్లాడామే, ఇక పొరపాటున ఆలోచించకు, ఎలాగైనా సురేష్ను కౌశికిని విడగొట్టకుండా నేను ఊరుకోనమ్మే.